అందరికీ హాయ్. ఈరోజు చికెన్ పచ్చడి తయారు చేసుకుందాం. ఎంతో రుచిగా ఉంటుంది, చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా చికెన్ని తీసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఒక చెంచా పసుపు, చెంచా సగం ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వలన చికెన్లో నీరు ఊరి చక్కగా ముక్క మొత్తం ఉడుకుతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తరువాత ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు మసాలాను తయారు చేసుకుందాం. రెండు చెంచాల ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, చెంచా సగం మెంతులు, ఐదు లవంగాలు, ఐదు ఇలాచీలు, ఐదు దాల్చిన చెక్క, రాగి పువ్వు తీసుకోవాలి. వీటి మొత్తాన్ని మంచిగా వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని ఒక ప్లేట్లో పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ని స్టవ్ మీద పెట్టి చిన్న మంట మీద ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద నీరు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ పచ్చళ్ళలోకి కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసుకోవాలి. నాలుగు చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒకేసారి వేసుకోకుండా చూసి వేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా అన్నీ అక్కడ రెడీ చేసుకొని ఉంచుకున్నా. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చికెన్ ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ను ఉడికించుకునేటప్పుడు దగ్గర ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే చికెన్ మాడిపోతుంది. నీరు పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి నీరు మొత్తం పోయింది. ఇప్పుడు కేజీ చికెన్కి పావు కేజీ నూనె పడుతుంది. నూనె ఉంటేనే చికెన్ పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను పావు కేజీ నూనె తీసుకున్నా. ఈ నూనెని మొత్తం దీంట్లో పోసుకోవాలి. పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మంటను చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకుంటే ముక్కలు లోపలి వరకు మంచిగా ఉడుకుతాయి. పెద్ద మంట పైన అయితే కలరు వస్తుంది కానీ ముక్క మాత్రం ఉడకదు. ఇలా చిన్న మంట మీద మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. అప్పటి వరకు నేను ఇక్కడ కేజీ చికెన్కి నాలుగు నిమ్మకాయలు తీసుకొని దాంట్లో రసాన్ని తీసుకొని ఉంచుకున్నా. మరొకసారి చికెన్ని కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చికెన్ని కలుపుతూ ఉండాలి. ఇంకా మంచి రంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి నూనెలో. నూనెలో చికెన్ ఎంత బాగా ఉడికితే ముక్క అంత గట్టిగా ఉంటుంది, రుచి కూడా వస్తుంది. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు చికెన్ మంచి కలర్ వచ్చింది. ఇందులోకి అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మంటను చిన్నగా పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను మూడు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తాన్ని మంచిగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. నూనెలో పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుతూ ఉండాలి. అలా కలపడం వలన ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పడుతుంది. ఇదంతా చిన్న మంట మీదనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తరువాత స్టవ్ని బంద్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఇందులోకి ఉప్పు కారం వేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాతనే కారం అవన్నీ వేసి మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా పొడిని మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు చెంచాల ఉప్పు, వంద గ్రాముల కారం తీసుకున్నా. మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మంచిగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. మనం చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే డబ్బాలో పెట్టుకోవాలి, ముందే పెట్టుకోవద్దు. మొత్తం చల్లారిన తర్వాత పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది.